వన్యప్రాణులను పరిరక్షించాల్సిన బాధ్యత అందరిపైనా ఉందని ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు అన్నారు. తాళ్లరేవు మండలం చొల్లంగి మడ అడవులలో జరిగిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం వన్యప్రాణుల సంరక్షణ వారోత్సవాల ముగింపు సభ తాళ్లరేవు మండలం చొల్లంగిలోని పర్యాటక కేంద్రంలో ఎంపీపీ రాయుడు సునీత అధ్యక్షతన నిర్వహించిన సభలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా నిర్వహించిన పలు పోటీలలో విజేతలకు బహుమతులు అందజేశారు. ఫారెస్ట్ రేంజర్ వరప్రసాద్, అటవీశాఖ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ఉన్నాను. నేను Municipal Corporation High School Endowments Venkat Nagar నుంచి వచ్చాను. ఈ రోజు ఇక్కడ ఇంత మంచి కాంపిటీషన్లో నేను పాల్గొంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మొన్న అక్టోబర్ ఫోర్త్న ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. District branch C wildlife conservation through coexistence, అంటే సహజీవనం ద్వారా మనం జీవులను ఎలా రక్షించుకోవాలి అనేది ఒక థీమ్ మీద ఎస్సే రైటింగ్ అలాగే డ్రాయింగ్ అనేది కండక్ట్ చేశారు. సో మనం వన్యజీవులను ఎందుకు కా రక్షించుకోవాలి, ఎందుకు కాపాడాలి అని అనుకుంటే మనం ప్రకృతిలో ప్రతి ఒక్క అణువు కూడా మనకు ఎంతో ఉపయోగపడేదే. మనం ప్రకృతికి అవసరం లేకపోయినా కూడా ప్రకృతిలో ప్రతి అణువు మనం ఉప- ఉపయోగపడుతుంది. దానిని మనం.
ఈ డిపార్ట్మెంట్ మీరే భరించాలి, మీరు భరించాలి. ఎంచేతంటే వాడపల్లి వాడపల్లి పుణ్యక్షేత్రం ఉంది. ఆర్టీసీ వారు కొత్తపేట నుంచి రావులపాలెం నుంచి ఫ్రీగా బస్సులు వేశారు వాళ్ళ దర్శనం కోసం. మీరు కూడా వేయించండి, రెండు ఆటోలు వేస్తే వేయించవచ్చు.
సోమవారం సర్పంచ్ సూర్యబాబు గారిని వేదిక మీద.
వారు తప్పకుండా వే మీరు వేసి ఏ విధంగానూ వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, ఎందుకంటే చాలా మంది దారిలో అడుగుతూ ఉంటారు, ఏమండి చొల్లంగి కోరంగి ఫారెస్ట్ ఏంటంటే ఆనాడు అది చాలా ఇబ్బంది పడుతున్నామండి. అలా పబ్లిసిటీ అది బాగా ఇచ్చి వరప్రసాద్ గారు చేతుల మీద బాగా ఉండి ఎవరైతే మేమంతా విఐపీలు ఉన్నామో మీరందరూ కూడా వాళ్ళందరికీ కూడా ఏ కార్యక్రమం నిర్వర్తించినా మాకు కవర్ చేయాలి మీరు.
ఉన్నాయి. మరలా కూడా శాసనసభ్యుల ఆధ్వర్యంలో మరి మండల కమిటీ ఆధ్వర్యంలోకి బాధ్యతలు అప్పచెప్పవలసిందిగా కోరుకుంటూ.
వ్యక్తిగా ఉన్నటువంటి మన తాళరే మన ముమ్మిడివరం నియోజకవర్గం ఎమ్మెల్యే మన దాట్ల సుబ్బరాజు గారికి, అలాగే మన సాయి గారికి వేదిక మీద మరి అందరి పేర్లు చెప్తే మనకి లేట్ నేరేడు బళ్ళు ఇచ్చేవి, ఈత బళ్ళు ఇచ్చేవి. ఇలాగా ఈ సమాజానికి ఈ వ్యవస్థకి కావాల్సినటువంటి అనేక రకమైనటువంటి వృక్షాలని అంతరించిపోతూ ఉన్నాయి. పిచ్చుకలు కానీ రామచిలకలు కానీ మనం ఇంటి ముందు మన కుర్చీలు కడితే మన ఇంటి నుండి పిచ్చుకలు రామచంద్రులు వచ్చి ఆ ధాన్యాలు తినేవి గూళ్ళు కడితే, ధాన్యం ఒక కుర్చీలు కడితే అటువంటి పిచ్చుకలు రామచిలకలు కూడా అంతరించిపోతూ ఉన్నాయి. అంటే మనిషి బతకడం కోసం మనిషి బతకడానికి కావలసినటువంటి ఏదైతే మరి ఈ యొక్క పరిస్థితికి వచ్చేసింది అలా.
నశింపజేయగలిగిన శక్తి కలిగిన వాడు. కాబట్టి జీవరాశులు రక్షించవలసిన బాధ్యత కూడా మానవుడి మీదే ఉంది. కుల, వర్గ, మత విభేదాలు అన్నీ కూడా పక్కన పెట్టి మనం జీవులం, మనతో పాటు ఉన్నటువంటి జీవరాశిని రక్షించాలనేటువంటి కనీసమైనటువంటి మానవ దృక్పథం మనకున్నప్పుడు ఇవన్నీ కూడా అమలవుతాయి. ఎందుకంటే చట్టాలు ఎన్నో ఉన్నాయి, చట్టాలను అమలు చేయడం గొప్పతనం. చట్టాలు చేసుకోవడం కంటే చట్టాలను అమలు చేయాలనేటువంటి ఒక ఆలోచన మనకు కలిగినప్పుడే ఆ చట్టాన్ని పరిరక్షించుకోగలుగుతాం.